భగవతి శ్రీరాజరాజేశ్వరి శ్రీ. అసలు ఈవిడ ప్రాదుర్భావం ఎలాగా అంటే, అటువంటి ఆ చుట్టుగాదిలో అమ్మవారు ఆవిర్భావమైంది అని చెప్తారు. ఆ చుట్టుగాదిలోంచి ధ్వని వినపడింట, నేను కూడా ఈ గాజులు వేయించుకోవడం జరిగినది అని. అమ్మ ఎవరు అంటే నా పేరు రాజరాజేశ్వరి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఐఎన్ఆర్ మిత్ర. మా ఊరి గ్రామ దేవత అయినటువంటి రాజ్యలక్ష్మి అమ్మవారి జాతర మహోత్సవములు చాలా ఘనంగా జరుగుతున్నాయి. డాక్టర్ బిఆర్ఏ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురానికి ఐదు కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి పేరూరు గ్రామం మాది. ఈ గ్రామంలో అన్ని దేవుళ్లకు సంబంధించినటువంటి దేవాలయాలు ఉన్నాయి. అయితే గ్రామ దేవత అయినటువంటి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయం ఇక్కడ ఒక ప్రత్యేకం. ఈ అమ్మవారిని ముద్దుగా రాజమ్మ తల్లి అని పిలుచుకుంటారు గ్రామస్తులందరూ. అంతేకాదు, తమ సంతానానికి అమ్మవారి పేర్లు పెట్టుకుంటారు చాలామంది ఎక్కువగా. ఇక్కడ గ్రామ రక్షణ దేవతగాను, చాలా మహిమగల అమ్మవారుగాను, కుల మతాలకు అతీతంగా ఈ అమ్మవారిని కొలుస్తుంటారు గ్రామస్తులందరూ. ప్రతి సంవత్సరం ఈ మాసంలో పదిహేను రోజుల పాటు అమ్మవారికి జాతర మహోత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తుంటారు గ్రామస్తులందరూ కలిపి. అమ్మవారికి గాజులంటే ఎంతో ఇష్టం. అందుకే చూడండి, ఈ మహిళలందరూ కలిపి గాజులు అమ్మవారికి గాజులు అలంకరణ కోసం సిద్ధం చేస్తున్నారు. ప్రతినిత్యం ధూపదీప నైవేద్యములు క్రమం తప్పకుండా ఉదయం సాయంకాలం అర్చకుల సమక్షంలో జరుగుతుంటాయి. రోజు అమ్మవారి జాతరలో భాగంగా శ్రీ విజయ వేత్తల ఆలయం నుంచి ఈరోజు జాతర స్టార్ట్ అయింది. వెళ్దాం రండి.
ఇలా రాత్రంతా జాతర జరుగుతూనే ఉంటుంది. అక్కడ నుంచి అమ్మవారి గుడికి రావడానికి అయితే ఇంకా చాలా టైం పడుతుంది. ఇప్పుడు మనం గుడి దగ్గరికి వచ్చేసాం. ఆలయ మంటపాన్ని అయితే చాలా ప్రత్యేకంగా అలంకరించారు. పైనాపిల్ పళ్ళుతోనూ, ఆరెంజ్, యాపిల్, ఇంకా కొబ్బరి బొండాలు, కొబ్బరి పువ్వులు వగేరా, చెరుకు గడలు వగేరా అన్నీ తోటి చాలా మంచి చాలా బాగా అలంకరణ చేస్తారు ఇక్కడ దేవాలయాన్ని. ఈ జాతర మహోత్సవాలు అప్పుడే కాదు, ప్రతి పర్వదినానికి కూడా ఈ విధంగా ప్రత్యేక అలంకరణ చేస్తారు ఈ దేవాలయానికి. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేస్తూ ప్రత్యేక పూజలు కూడా జరుగుతుంటాయి. భక్తులు ఎవరైనా మొక్కుకున్నవారు ప్రత్యేక పూజలు, హోమాది కార్యక్రమాలు వారు కోరుకున్న రోజును చేయించుకోవచ్చు ఈ అమ్మవారి గుడిలో. ఎంతటి దూర ప్రాంతాల్లో ఉన్నవారైనా సరే ఈ ఉత్సవాలు జరిగే సమయంలో తప్పనిసరిగా వచ్చి దర్శనం చేసుకుంటారు. గ్రామానికి చెందిన ఆడపడుచులు ఎట్టి పరిస్థితులను మిస్ అవ్వకుండా ఎక్కడున్నా సరే తప్పనిసరిగా అమ్మవారిని దర్శనం చేసుకోవడేందుకు, మొక్కులు తీర్చుకునేందుకు తప్పనిసరిగా వస్తారు. ఎలాంటి సంక్షోభ సమయంలో అయినా సరే అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి విన్నవించుకుంటే అమ్మవారు శాంతిని ప్రసాదిస్తుందని చెప్పని విశ్వాసం భక్తుల్లో బలంగా ఉంటుంది.
ఆశ్వీజ మాసంలో అయితే అమ్మవారికి నవదుర్గలుగా ప్రతిరోజు కూడా అలంకరణ చేస్తారు. ఈ రాజమ్మ తల్లి అమ్మవారికి ఈ మహిళలు చలిమిడి పానకాలు సమర్పించుకోవడానికి మాత్రం తప్పనిసరిగా ప్రతిరోజు భక్తులందరూ కూడా విచ్చేస్తూ ఉంటారు ఇక్కడికి. చలిమిడి పానకాలు అంటే ముఖ్యంగా అందులో వడపప్పు చాలా ప్రత్యేకం. అలాగే చలిమిడి చేస్తారు. అరటిపళ్ళు పానకం చాలా స్పెషల్గా తయారు చేసుకుని అమ్మవారికి సమర్పించుకుంటారు. ముందుగా గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకుని అమ్మవారికి అక్కడ నైవేద్యంగా సమర్పించి అక్కడ అర్చక స్వామి చేత ఆశీర్వచనం తీసుకున్న పిమ్మట బయటకు వచ్చి మళ్ళీ అక్కడ కేటాయించినటువంటి ప్రత్యేక ఒక పెద్ద గిన్నెలో ఈ అమ్మవారికి ప్రత్యేకంగా సమర్పించుకుంటారు పానకాలకి కూడా. మళ్ళీ ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి వేప చెట్టు వద్దకు వెళ్ళి వేప చెట్టు దగ్గర కూడా ఈ పానకం, వడపప్పు, ఈ అరటిపళ్ళు మొత్తం వగైరా అన్నీ కూడా అక్కడ కూడా నైవేద్యంగా చెల్లిస్తారు. ఈరోజు అమ్మవారిని నేను కూడా దర్శించుకున్నాను. దర్శన భాగ్యం కలిగినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అర్చక స్వామి చేత ఆశీర్వచనం కూడా తీసుకుంటున్నాను. నా వ్యూవర్స్ అందరూ కూడా బాగుండాలని చెప్పని అమ్మవారికి నేనైతే చెప్పుకోవడం జరిగింది. గ్రామ దేవత కరుణ కృప కటాక్షాలు అందరికీ లభించుగాక. ఏ గుడికి వెళ్ళినా దర్శనం అయిన పిమ్మట మండపంలో కాసేపు కూర్చోవాలి. శ్రీ నూకల యజ్ఞ నారాయణ గారు అనే వేద పండితులు ఈ ఆలయ చరిత్రను ఇప్పుడు మనకి తెలియచేస్తారు, తెలుసుకుందాం.
శ్రీ గణేశాయ నమః. విఘ్నేశ విధి మార్తాండ చంద్రేంద్రోపేంద్ర వందిత నమో గణపతయే తుభ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అంబా శాంభవి చంద్రమౌళిరబలా అపర్ణా ఉమా పార్వతి కాళీ హైమవతి శివా త్రినయనీ కాత్యాయని భైరవి సావిత్రీ నవయౌవనా శుభకరీ సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి శ్రీరాజరాజేశ్వరి శ్రీరాజరాజేశ్వరి.
భక్తులందరికీ కూడా పేరూరు గ్రామదేవత అయినటువంటి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి అనగా రాజ్యలక్ష్మి అమ్మవారి అనుగ్రహం కలగాలని కోరి ఆ జగదంబను ప్రార్థన చేస్తున్నటువంటి వారమై మరి గ్రామదేవత ఉత్సవాలు జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఆ గ్రామదేవత ఎందుకు, ఎవరు, ఎలా ఆవిర్భవించారు, ఈ దేవతలు ఎలా వచ్చారు ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క పేరుతోటి అంటే ఆయా గ్రామములలో చాలా ప్రాచీన కాలం నుండి కూడా ఆయా గ్రామాల్ని పరిరక్షణ చేసేటటువంటి అమ్మవార్లని గ్రామదేవత అంటారు. ఈ గ్రామదేవతలు ఏం చేస్తారంటే పూర్వకాలంలో మసూచి మొదలైన వ్యాధులు వచ్చేవి. ఆ వ్యాధులు వచ్చినప్పుడు ఈ అమ్మవారిని శరణు వేడము, అట్లాగే వారికి తత్తుల్యమైనటువంటి ఆ రోగ నిరోధక శక్తికి సంబంధించినటువంటి ఆ వేపమండలు, పసుపు నలుగులు ఇవన్నీ పెట్టి ఆ రోగం ఏదైతే ఉందో దాన్ని నివారింప చేయడానికి అమ్మవారిని శరణు శరణు వేడి ఇవన్నీ కూడా చేసేవారు. అంతేకాకుండా రాత్రి భాగంలో ఆ గ్రామదేవత పరిరక్షణ చేస్తూ ఉంటుంది గ్రామాన్ని. ఉదయము చేస్తుంది, అంటే పగటి భాగము రాత్రి భాగము దివానక్తములు రెండూ చేస్తున్నప్పటికీ కూడా ఎక్కువ రాత్రి భాగంలో గ్రామదేవతలు సంచారం చేస్తారు గ్రామములలో అని ప్రతీతి. అందుకోసమని అటువంటి ఆ గ్రామదేవతల్ని ప్రతి సంవత్సరము వారికి వార్షికోత్సవాలు చేస్తూ ఈ మధ్యలో ఉన్నటువంటి పర్వదినాల్లో అమ్మవారికి ఉత్సవాలు కూడా చేస్తూ ఉండాలి. అటువంటి గ్రామదేవతే మన పేరూరు గ్రామదేవత అయినటువంటి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. ఆవిడనే రాజలక్ష్మి అమ్మవారు అంటాం, ఆవిడనే రాజమ్మ తల్లి అంటాం, రకరకాల పేర్లతో పిలుస్తాం. అసలు ఈవిడ ప్రాదుర్భావం ఎలాగా అంటే మన పేరూరులో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం వద్ద మాచిరాజు వారి గృహాలుండేవి. అంటే ఇది పెద్దల నుంచి చెప్పినటువంటి, వారు చెప్పగా మనం విన్నటువంటి విశేషమైన విషయం. అది ఎలాగంటే మాచిరాజు వారి గృహంలో మామూలుగా వాళ్ళకేవో పశువులు వాటికి పెట్టే దాణాలు అవి ఉంటాయి కదా. మన భాషలో మనం చిట్టు తౌడు అంటూ ఉంటాం మన ప్రాంతంలో. దానికి ఒక చిట్టు గాది అని ఒక గాదె, అది సుమారు నాలుగు అడుగులు ఐదు అడుగులు గాదు గాది చిన్నగా. పూర్వం ధాన్యం గాదులు ఉండేవి మనకి ఎలాగే మన గ్రామం అంతా కూడా. అలాగే చిట్టు గాది అని ఆ గాది, అందులోంచి పాలేరు రావడం, వాడు ఆ చిట్టు తీసి దాన్ని తౌడు కలిపి దాంట్లో నీళ్లు పోసి ఆ ఆవులకో లేకపోతే గేదెలకో వాటికి దూడలు ఏమున్నాయో వాటికి దాణాలు పెట్టడం అవి నడుస్తూ ఉండేవి. అటువంటి ఆ చిట్టుగాదిలో అమ్మవారు ఆవిర్భావమైంది అని చెప్తారు. ఎలాగా అంటే ఆ వారింట్లో మాచిరాజు వారింట్లో వాళ్ళ ఆడపడుచులు, అంటే ఆ ఇంట్లో ఉండే ఆడ సంతతి ఆడపిల్లలు కుమార్తెలందరూ కూడా గాజులు వేయించుండగా ఆ వేయించుకున్నప్పుడు గాజులు సెట్ వచ్చి గాజులు వేస్తే వాళ్ళ ఇంట్లో ఆరుగురో ఏడుగురో ఆడపిల్లలు ఉన్నారు. కానీ గాజులు సెట్ చెప్పేటటువంటి లెక్క ఒక మనిషిని అదనంగా చెప్తున్నాడు వేసినట్లుగా.
సరే, ఇదేంటిది లెక్క తేడా వస్తుంది అనుకునేసరికి ఆ చుట్టు గాజులోంచి ధ్వని వినపడింట, నేను కూడా ఈ గాజులు వేయించుకోవడం జరిగినది అని. అమ్మా ఎవరు అంటే నా పేరు రాజరాజేశ్వరి, నేను ఈ గ్రామదేవతని అని ఆవిడ చెప్పడము. ఆ తర్వాత ఆవిడే ఆ మాచిరాజు వారి కుటుంబంలో ఉండేటటువంటి ఆ నిత్య దేవతార్చనాదులు అలాగే తపోనిష్ఠులు అయినటువంటి వారికి ఆవిడ తెలియజేసింట. ఒక అరిటాకులో అన్నం పట్టుకు పెడుతూ, అంటే నివేదన అన్నం అంటే అరిటాకులో నైవేద్యం పట్టుకెళ్తూ ఆ నైవేద్యం ఎక్కడైతే అరిటాకు చిరిగి కింద పడిపోతుందో అక్కడ ఆలయం నిర్మించమని ఆవిడ తెలియజేసింది అని చెప్పేవారు పెద్దలు. అదేవిధంగా మాచిరాజు వారు నరసింహస్వామి గుడి దగ్గర నుంచి అలా వెడుతూ ఉండగా ఇప్పుడు రాజలక్ష్మి అమ్మవారి ఆలయం ఏదైతే మన సంతపేటలో ఉందో అక్కడికి వచ్చేసరికి ఆకు చిరిగి అక్కడ ఆ నివేదించిన ప్రసాదం పడిపోవడము, ఆ తర్వాత అక్కడ గృహం కట్టడము, అప్పటి నుంచి మాచిరాజు వారి కుటుంబం వారు ఏదో వారి శక్త్యానుసారమై జాగ్రత్తగా ఆ సేవలు చేస్తూ ఉండడము, ఆ అమ్మవారి జాతరలు జాగరణాలు ఇవన్నీ కూడా చేసేవారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఒక పది పన్నెండేళ్ల నుంచి మనం వాటిని చాలా విశేషంగా చేసుకుని అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతున్నాం. ఇంకా నా చిన్నతనంలో కార్తీక మాసోత్సవాలలో అక్కడ అమ్మవారికి కుంకుమ పూజలు, అలాగే క్షీరాన్నం అంటే పరమాన్నం నివేదన ఇవన్నీ చేసేవారు మా తండ్రి గారు, మా తాతగారు వీళ్ళందరూ కూడాను. మన నూకల సుబ్రహ్మణ్యావధానులు గారు, గంటి పురుషోత్తమ సోమయాజులు గారు, గంటి లక్ష్మణ సోమయాజులు గారు, గంటి సుబ్బయ్య దీక్షులు గారు, శంభు పేరన్న గారు, గంటి పండరతాత గారు, ఇలా అక్కడ ఉండే మన పేరి చిట్టి మేస్టార్ అంటాం నరసింహమూర్తి గారు, ఆయన వీళ్ళందరూ కూడా గ్రామంలో ఆ రోజు ఉండేటటువంటి వేద సంపన్నులు ఎవరైతే ఉన్నారో వేద విద్యా సంపన్నులు వాళ్ళంతా వచ్చి అమ్మవారి దగ్గర సాయంకాలం అర్చన చేసి క్షీరాన్నాలు నివేదన చేసి అక్కడ ప్రసాద వితరణ జరిగేది కార్తీక మాసంలో పౌర్ణమోత్సవాల్లో. ఇప్పటికీ పౌర్ణమోత్సవాలు కూడా మనకు జరుగుతున్నాయి. కాబట్టి విశేషమైన కార్యక్రమముగా ఈ అమ్మవారి యొక్క జాతరోత్సవాలు చేసుకుంటున్నాం. అలాగే కార్తీక మాసంలో కార్తీక మాసోత్సవాలు చేసుకుంటున్నాం. అలాగే శ్రావణ మాసంలో అమ్మవారికి చామంతిగా పుష్ప పూజ, చామంతి పూల పూజ చేస్తున్నాం. అలాగే దసరాకి నవరాత్రులు చేసి చండీయాగం చేస్తున్నాం. ఇలా విశేషమైన కార్యక్రమాలు అమ్మవారికి మనం చేసుకుంటున్నాం కనుక మన గ్రామం అంతా సుభిక్షంగా, సుసంపన్నంగా, సౌశీల్యంగా, సౌభ్రాతృత్వంతో భాసిల్లడమే కాకుండా అమ్మవారి కృప సదా మన గ్రామం మీద, చుట్టుపక్కల గ్రామాల మీద వర్షిస్తోంది అని మనం భావన చేస్తూ అమ్మవారిని శరణు వేడుతూ.
శ్రీ యజ్ఞనారాయణ గారు చెప్పింది విన్నారు కదా. తరాలు మారుతున్న చరిత్ర మాసిపోకూడదు. అందుకే ఈ అమ్మవారి మహిమాన్విత చరిత్ర గురించి అందరికీ తెలియచెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. ఈ ఆలయ దర్శనం చేసుకుని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లరికూ ఉంటాయి, ఉండాలని కోరుకుంటున్నాను. ఈ పరిసరాలకు కూడా చాలా గొప్ప చరిత్ర అయితే ఉన్నది. దాదాపు ఎకరం సుమారుగా ఉంటుంది ఈ ప్రాంగణం అంతా. ఆశ్వీజ మాసంలో దసరా ఉత్సవాలు జరిగేది కూడా ఇక్కడే, ఈ ప్రాంగణంలోనే, ఈ అమ్మవారి గుడి ముందే జరుగుతుంటాయి. జాతర వచ్చింది, ఒక్కసారి మళ్ళీ తిరిగిద్దాం.
ఏ సంబరానికైనా ముగింపు మందు కలిపే. చూడండి, మిరిమిట్లు గొలిపే రంగురంగుల తారాజువ్వలు నేల నుండి గగనానికి ఎగిరిపోతున్నాయి. ఆకాశంలో రంగుల ఫౌంటైన్ మాదిరిగా కనిపిస్తుంది. బాణాల వేగానికి మించి ఈ తారా జువ్వలు రంగుల పూల వర్షం కురిపిస్తున్నట్టుగా ఉంది. Thank you for watching. నా ఛానల్ పేరు ఐఎన్ఆర్ మిత్ర. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.